అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
ఎల్బీ నగర్కి చెందినటువంటి ఓ వ్యక్తి తన భార్య వంట చేయటం లేదని విడాకులు కావాలంటూ కోర్టుకెక్కాడు. అయితే కింది కోర్టు కేసును కొట్టివేయడంతో మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో కూడా అది క్రూరత్వం కిందకు రాదు అని చెప్పేసి తేల్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం హైకోర్టు నుంచి ఉన్నటువంటి ప్రముఖ అడ్వకేట్ సుంకర్ నరేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఏంటండి ఇప్పుడు వంట చేయలేదు భార్య అనే చిన్న కారణంతో కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టు దాని మీద మళ్ళీ జడ్జిమెంట్ ఇవ్వడం అనేది చూస్తుంటే వంట అనేది అది పెద్ద ఇష్యూనా అనే ఫీలింగ్ వచ్చేసింది జనాలందరిలోనూ. ఆ విషయం మీద కూడా కోర్ట్స్ కామెంట్ చేస్తున్నాయి కదా అని అనిపిస్తోంది. సో ఎందుకు అసలు అలాంటి అంటే అంత చిన్న కారణంతో కోర్టుకు వెళ్ళొచ్చా? అసలు డైవోర్స్కి ఇంత చిన్న రీజన్స్ కూడా ఉంటాయా?
అందుకే దాంట్లో ప్రధానమైన గ్రౌండ్ కింద ట్రివియల్ ఇరిటేషన్స్ అని చెప్పని అన్నారండి. అంటే చిన్న చిన్న గొడవలు ఏవైతే కనుక ఉంటాయో వాటిని ట్రివియల్ ఇరిటేషన్స్ అని చెప్పని అంటారు లీగల్ టెర్మినాలజీలో. దానికి సంబంధించి మీరు డివోర్స్ అడగడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పే గ్రౌండ్ మీదే ప్రధానంగా నిన్న హైకోర్టు ధర్మాసనం వారు మీరు చెప్పిన విధంగా ఈ హస్బెండ్ లా గ్రాడ్యుయేట్ అండి.
అవునా?
Husband law graduate. So వీళ్ళకి మ్యారేజ్ 2015లో జరుగుతుందండి. 2017లో ఆమెకి మిస్క్యారేజ్ అవ్వడం జరుగుతుంది వైఫ్కి.
ఓకే.
సో ఆ ఇష్యూస్ వల్ల ఆమె ఏం చేస్తుంది అని అంటే కనుక వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సిన్స్ 2018 నుంచి కూడా వాళ్ళు సపరేట్గా ఉండటం జరుగుతుంది. సో దానికి సంబంధించి అతను కింది కోర్టులో విడాకులు కావాలి అని చెప్పని పిటిషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. పిటిషన్ ఫైల్ చేసిన జరిగినప్పుడు దాంట్లో ప్రధానమైన కారణాలు ఏం రాయడం జరుగుతుంది అని అంటే కనుక ఇతను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైంకి ఆమె ఇతనికి వంట చేసి పెట్టట్లేదు. అదేవిధంగా వాళ్ళ అమ్మగారికి అంటే అమ్మాయి వాళ్ళ అత్తగారికి రోజువారీ ఇంటికి సంబంధించిన కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో ఆమె యొక్క భాగస్వామ్యం ఉండట్లేదు అని చెప్పే కారణంతో హెల్ప్ చేయట్లేదు అని చెప్పని, అదేవిధంగా ఇతని మీద 498A case పెట్టి జైలుకి పంపించింది అనే కారణాలతోటి డైవర్స్ అనేది వేయడం జరిగింది.
అంటే ఆమె హెల్ప్ చేయట్లేదని.
అయితే ఈ యొక్క కేసు క్రాస్ ఎగ్జామినేషన్కి వచ్చినప్పుడు సదరు భర్త విట్నెస్ బోన్లో చెప్పిన విషయం ఏంటి అని అంటే కనుక గతంలో ఆమె ఇంటి యొక్క పనులో భాగస్వామ్యం అయ్యేది, అదేవిధంగా నా తల్లికి కూడా సహాయ సహకారాలు అందించేది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సో కింది కోర్టులో ఇతనికి వ్యతిరేకంగా అంటే ఈ కారణాల చేత డైవర్స్ ఇవ్వలేము అని చెప్పని కోర్టు కొట్టేసిన తర్వాత భర్త ఎవరైతే కనుక లా గ్రాడ్యుయేట్ ఉన్నాడో అతను అప్పీల్ చేయడం జరిగింది హానరబుల్ హైకోర్టులో. సో దానికి సంబంధించి ద్విసభ్య ధర్మాసనం వారు మొత్తం ఈ యొక్క అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని ఈ 498A case ద్వారా క్రుయాలిటీ అనే ఒక ప్రధానమైన గ్రౌండ్ మీద అతను ఈ యొక్క డైవర్స్ అనేది ఫైల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వరకు మనం చర్చించుకున్న ఏవైతే కనుక విషయాలు ఉన్నాయో అవి క్రుయాలిటీ కిందకి వస్తాయా రావా అనే ఒక ప్రధానమైన అంశాన్ని చర్చించడం జరిగింది ద్విసభ్య ధర్మాసనం. దాంట్లో ప్రధానంగా 498A కేసుల్లో జైలుకి పంపించడం భర్తని అనేది ఆబ్వియస్లీ క్రుయాలిటీ అనేది. కానీ ధర్మాసనం వారు తీసుకున్న అంశం ఏంటంటే కనుక ఆ 498A case అనేది భార్య భర్త మీద పెట్టలేదు, భార్య యొక్క తండ్రి అల్లుడి మీద పెట్టడం జరుగుతుంది.
సో అప్పుడు ఆమెకేం సంబంధం ఉంటుంది అనేది ఒక ప్రధానమైన గ్రౌండ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కింద క్రాస్ ఎగ్జామినేషన్లో భర్త భార్య అంతకు ముందు వరకు కూడా ఆమె యొక్క వ్యవహారాలన్నీ కూడా, అంటే వండి పెట్టడం కానీ కుటుంబంలో కావాల్సినటువంటి వ్యవహారాలు చూడటంలో కూడా చలాయికగా ఉండేది. కానీ 2017లో మిస్క్యారేజ్ అవ్వడం అప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది మెడికల్ గ్రౌండ్స్ తోటి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది అడ్మిట్ అవ్వడం జరిగింది క్రాస్ ఎగ్జామినేషన్లో.
ఓకే.
సో అదేవిధంగా భర్త యొక్క టైమింగ్స్ భార్య యొక్క టైమింగ్స్ వేరు, జాబ్ చేస్తుంది.
ఈమె కూడా జాబ్ చేస్తుంది. ఎస్ అవును.
సో భార్య జనరల్ టైమింగ్స్లో వెళ్తుంది, భర్త అన్ఈవెన్ టైమింగ్స్లో ఇంటికి రావడం జరుగుతుంది అతని యొక్క ప్రొఫెషన్ పరంగా. సో కాబట్టి ఎక్కడా కూడా సయోధ్య అనేది కనిపించడం లేదు. అంటే వాళ్ళ యొక్క గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రౌండ్స్ వాళ్ళ యొక్క కేసుని బలంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఎక్కడ కూడా అటువంటి గ్రౌండ్స్ కనిపించట్లేదు.
ఓకే.
కాబట్టి ద్విసభ్య ధర్మాసనం వారు ఏం చేశారు అంటే కనుక ఇటువంటి చిన్న చిన్న కారణాలతోటి, అంటే భార్య వంట వండట్లేదని చెప్పని, అత్తకు సహకరించట్లేదని చెప్పని, ఇటువంటి కారణాలతోటి, ఇటువంటి చిన్న కారణాలతోటి ఈ యొక్క విడాకులు అనేది ఇవ్వడం సాధ్యపడదు అని చెప్తూ భర్తకి వ్యతిరేకంగా తీర్పునివ్వడం జరిగిందండి.
ఆల్రెడీ కింద కోర్టులో కూడా అదే వచ్చింది కదండి.
కింది కోర్టులో కూడా అదే వచ్చింది. ఇంకా వాళ్ళకున్న రెమెడీ ఏంటి అంటే కనుక సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరుగుతుంది. ఇక రెమెడీ అనేది కనుక సుప్రీంకోర్టుకి వెళ్ళటమే. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి అని అంటే కనుక ఈ యొక్క కేసు పూర్వపరాలు మనం చూసుకున్న బేస్ చేసుకుని మిగిలిన ఏ ఆడపిల్లలు కూడా నేను వంట చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కనుక హైకోర్టే చెప్పింది కదా, నేను అత్తకి సహకరించాల్సిన అవసరం లేదు, హైకోర్టు చెప్పింది కదా, ఇక నుంచి మొగుడు మీద నేను కాదు మా నాన్నతో పెట్టేయాలి, హైకోర్టు చెప్పింది కదా అని చెప్పని దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఈ విధమైన చర్యలకు పాల్పడితే కేసు టు కేసు డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఓకే.
అంటే మనం తీసుకునే సంబంధం ఉండదు.
ఒకరికి ఒక కేసుకి ఒక కేసుకి సంబంధం ఉండదు.
తీసుకునే గ్రౌండ్స్, కింద క్రాస్ ఎగ్జామినేషను, కింది కోర్టు ఇచ్చినటువంటి ఫైండింగ్స్, వీటిలన్నింటిని బేస్ చేసుకుని తీర్పులు అనేవి వెలువరించడం జరుగుతుంది. సో ఇటువంటి కారణాలతోటే ఎన్నో విడాకులు గ్రాంట్ చేసిన సందర్భాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి కోర్టులు. అంటే అత్తకి సహకారం అందించకపోవడం కూడా క్రియాలిటీ కిందనే పరిగణించాలి అని చెప్పని, భర్తని చూసుకోకపోవడం కూడా, అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే భర్తని చూసుకోకపోవడం కూడా క్రియాలిటీ కింద పరిగణించాలని చెప్పని కూడా గతంలో ఎన్నో హైకోర్టులు, సుప్రీంకోర్టు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ కేసు టు కేసు డిఫరెన్స్ ఉంటుందండి. మనం తీసుకున్న ప్లీ ఏ విధంగా ఉంది, కింద క్రాస్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంది, విట్నెస్ బాక్స్లో మనం ఏం చెప్పాము, అప్పీల్లోకి వచ్చేటప్పుడు గ్రౌండ్ ఏం తీసుకున్నాము, ఇవన్నీ కూడా పాయింట్ ఫర్ కన్సిడరేషన్. సో వాళ్ళు మామ హైకోర్టు తీసుకున్న ప్రధానమైన సారాంశం ఏంటి అంటే కనుక వైఫ్ పెట్టలేదు హస్బెండ్ మీద, వైఫ్ యొక్క ఫాదర్ పెట్టాడు అని చెప్పని, అది వైఫ్కి తెలిసి పెట్టిందా తెలియక పెట్టిందా అనేది మనం కింది కోర్టులో ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అంశం.
Okay okay
అంటే ఆమెకు తెలిసి తండ్రి పెట్టాడా, ఆమెకు తెలియకుండా తండ్రి పెట్టాడా? ఒకవేళ ఆమెకు తెలియకుండా తండ్రి పెట్టినట్లయితే కనుక ఆ విషయాన్ని భార్యకి భర్త తెలియజేసిన వెంటనే ఆమె ఎటువంటి చర్యలు తీసుకుంది భర్తను అరెస్ట్ చేయకుండా ఉండడానికి? సో ఈ అంశాలన్నీ ఎక్కడ తేలాల్సిన అంశాలు ట్రయల్లో తేలాల్సినటువంటి అంశాలు.
okay okay
సో ఆబ్వియస్లీ ట్రయల్ అనేది ఒక ఆర్ట్. ప్రతి ఒక్క మనిషి జీవితం, డాక్టర్ చేతిలో ప్రాణం పెడతారు, అడ్వకేట్ చేతిలో జీవితం పెడతారు. సో ఆ ట్రయల్ అనేది ప్రాపర్గా కనుక జరగకపోతే ఏవైనా సరే వ్యతిరేకమైన అంశాలు కానీ అవతల వ్యక్తికి అనుకూలమైనటువంటి డిపోజిషన్ కానీ ఇస్తే మాత్రము ఇటువంటి ప్రతికూలమైనటువంటి తీర్పులు రావడం జరుగుతుందండి.
అంటే పర్టికులర్గా ఈ కేసులో జాబ్ చేస్తున్నది కాబట్టి ఆవిడ వంట చేయాల్సిన అవసరం లేదు అని ఏమన్నా కోర్టు చెప్పిందా అండి?
లేదండి.
అలా ఏం లేదు.
కోర్టు ఎప్పుడు కూడా పర్సనల్ ఇష్యూస్ తోటి అవుట్ ఆఫ్ the boundary ఎప్పుడు వెళ్ళదండి. నేను అందుగురించే చెప్పాను, కేసుకు సంబంధించి మాత్రమే మనం చూడాలి తప్ప దీన్ని ఒక వెల్ సెటిల్డ్ ప్రిన్సిపల్ ఆఫ్ లాగా తీసుకుని మిగిలిన ఆడపిల్లలందరూ ఈ రోజు నుంచి నేను వంట వండే పని లేదు, అతనికి కోఆపరేట్ చేసే పని లేదు, మొగుడి మీద మనం పెట్టుకోకుండా మన ఫాదర్స్తో పెట్టేయాలి, బ్రదర్స్తో పెట్టేయాలి అని ఊరేగుతున్నారు అనుకోండి, అది వేరే దానికి దారితీస్తుంది. సో కాబట్టి కోర్టు అటువంటి కామెంట్ చేయలేదు. కేసుకు సంబంధించి భార్య ఉద్యోగం చేయనంత వరకు కూడా భర్తకి కావాల్సినటువంటి నెసెసిటీస్, హౌస్ హోల్డింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి తూచా తప్పకుండా పాటించడం జరిగింది. కాకపోతే ఆమె ఎప్పుడైతే గనక జాబ్లో జాయిన్ అయిందో, మెడికల్ గ్రౌండ్ తోటి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిందో, ఆ యొక్క టైమింగ్స్ కూడా డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి ఈమెది జనరల్ షిఫ్ట్, అతనేమో ఇర్రిలివెంట్ షిఫ్ట్ కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రధానమైన కారణంగా తీసుకుని విడాకులు ఇవ్వలేము అని చెప్పి మాత్రం చెప్పారు.
సో ఇది అర్థం చేసుకోవాలి అయితే, లేకపోతే మాత్రం అదే అంటున్నా.
క్లారిటీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మా అడ్వకేట్లకు కూడా అంటే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఒక జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు the way of interpretation అనేది, టెర్మినాలజీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్, చాలా చాలా ఇంపార్టెంట్.
సో ఆ దాన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు మాత్రమే దాంట్లో ఉన్న సారాంశం ఏంటి అనేది అర్థమవుతుంది. పేపర్లో రాసినటువంటి సారాంశాన్ని పట్టుకుని ఆ పేపర్ కటింగ్ పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తిరిగి ఎవరికైనా ఇట్లా మొగులకు చూపిస్తామనంటే మాత్రం ఇబ్బంది అవుతుంది.
<laughs> రైట్ అండి, thank you.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.